హాయ్ అండి, హలో అండి, అందరూ బాగున్నారా? మీ అందరు బాగుంటే మేము బాగుంటామండి, మీరు బాగుంటేనే మేము బాగుంటామండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చూడండి, ఒకటి మీకు చెప్తాను. యాపిల్ వాళ్ళ మమ్మీ హైదరాబాదు ట్రాన్స్ఫర్ అయిపోయింది కదా జాబ్ పరంగా. యాపిల్ వాళ్ళ మమ్మీ యాపిల్ కోసం ఏమేమి కొనేసి ఇచ్చేసి వెళ్ళిందో మీకు ఒక్కొక్కటి నేను చూపిస్తాను, సరేనండి. అంటే ఒక్కొక్క వీడియోలో రెండేసి నేను అన్నీ పెడుతున్నాను. మనం బిస్కెట్ ప్యాకెట్లో పెట్టాను కదా ఆ వీడియోలో. ఇప్పుడు ఏంటి అనేది అంటే ఇదిగోండి కాకరకాయ చిప్స్. చాలామందికి తెలుసు, మంత్లీ మంత్లీ కాకరకాయ చిప్స్ పావు కేజీ తెచ్చేది. ఈసారి అర కేజీ ఇచ్చింది అనమాట. అర కేజీ కొనేసి ఇచ్చేసి వెళ్ళిపోయింది. తన కోసం, మన కోసం కాదు, తన కోసం, కూతురు కోసం ఏమేమి కావాలో అవి ఇచ్చేసి వెళ్ళింది. ఇది జంతికలు. జంతికలు అంటే ఇది వేరే జంతికలు, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి తను ఉన్నప్పుడు తెచ్చింది, కొద్దిగా తిన్నాను, చాలా చాలా బాగుంది. అది కొనేసి ఇచ్చింది. తను ఏమేమి చేసిందో మీకు నేను తను చూపిస్తాను, సరేనండి. రెండు వీడియోలు మూడు వీడియోలు అయ్యి ఉన్నాయి. తను ఏమేమి కొనేసి ఇచ్చి సెల్లు ఉన్నారో అది. చాలా టేస్ట్గా ఉన్నాయి. అది ఇది కూడా అందులో పెట్టాను. పడితే పడుతుంది. ఇప్పుడు ఎలాగా అడిగి చేసుకుని తింటుంది కాబట్టి ఓకేనండి. మన సామాన్లు వాళ్ళ సామాన్లు అయ్యాయి పెట్టేద్దాం.
ఇవి మేము మావి ఆలవకావు. ఆయిల్ అయిపోయింది, అంటే ఆయిల్ సగం ఉంది, కొద్దిగా ఉంది ఆయిల్, సగం అంత ఉంది. మళ్ళీ ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకున్నా. సన్ఫ్లవరే వాడతా అండి. అప్పుడప్పుడు వంటలు ఏవైనా వండితే, పిండి వంటలు ఏవైతే మామూలు పామ్ ఆయిల్ వాడతాను. టీ పొడి, నేను అన్నీ సర్దిసుకుంటున్నానండి. ఖాళీగా ఉండేటప్పుడు అన్నీ సర్దుకుంటాను. అంటే అంతా ఒక డబ్బాలు వేయను, ఏదైనా సరే రెండు డబ్బాలు చేసుకుంటాను. రెండు ఏవైనా రెండు, ఒకటి అయ్యాక ఒకటి వాడతాను అనమాట. పంచదార, రెండు అయిపోయి పంచదార. ఖాళీగా ఉండేటప్పుడు ఇవన్నీ సర్దుకుంటాను నేను.
కేజీ పంచదార అంటే ఒక్కొక్కసారి 5 కేజీలు కూడా, 4, 3 కేజీలు కూడా తెచ్చేసుకుంటాం. ఈ నెల మరి ఇలా తెచ్చేసుకొని ఒక్కొక్కసారి అలాగా, ఒక్కొక్కసారి ఎలాగండి. ఒక్కసారి అన్ని సరుకులు అనేది అంటే ఒక్కొక్క నెల అలాగ ఉంటుంది, ఒక్కొక్క నెల అలాగ ఉంటుంది. మా వారు తెస్తారు ఇవన్నీ ఏంటివి. అది అయిందా? ఇప్పుడు ఆయిల్ అందులో ఉంది, ఇంక వేరే బాటిల్లో ఉంది, ఇందులో తీస్తాను నేను. అందులో సగం ఉంది, అది అయిపోతే మళ్ళీ వాడుకుంటాను. ఇది ఎలా పెట్టేయాలో తర్వాత వేస్తాను రండి. ఇది మన సరుకులు, మన వ్యవహారం. ఓకేనండి, ఇంకో దీనిలోకి వెళ్ళిపోదామా? చూడండి, లక్కీ ఉండండి, లక్కీ షాపింగ్ మాల్ అండి. ఓకేనా? ముందు లక్కీ చూపించేద్దామా? యాప్లీ వాళ్ళ మమ్మీ తీసుకుంది యాప్లీ కోసం. ట్యూషన్కి వెళ్తారు కదా ఇంట్లో, ట్యూషన్కి అనేసి అనమాట, డైలీ దీనికి. Mark full hands white. Okay, ఇది ప్యాంటు, దీని మీదకి వైట్, దీని మీదకి ప్యాంటు. రేట్లు ఉన్నాయి కానీ రేట్లు చెప్పొద్దు అనేసింది. ఎక్కువే రేట్లు, కాస్ట్లీ షాపుల్లో ఎలాగుంటాయి, పెద్ద పెద్ద షాపుల్లో. చాలా బాగుందండి ఇది.
ఇలాగొచ్చే చేతులు, బుట్ట చేతులు. ఇది ఒకటి, అదొక డ్రెస్ కదా, ఇది ఒకటి. ఇదిగో. ఇది దీని మీద రెండు కదా. ఆర్కే షాపింగ్ మాల్ ఇది, ఆర్కే. అయ్యో, నేను ఎలా చూపిస్తున్నాను చూడండి. ఆర్కే షాపింగ్ మాల్ ఇది. ఇంకా ఇది బ్లాక్ అనుకుంటాను, నేనైతే వెళ్ళలేదు. బ్లాక్ బ్లాక్ కాదు కొంచెం. ఇది ప్యాంటు. ఇది ఇక్కడ అక్షరాలు రాశారు. ఇది ఫుల్ హ్యాండ్స్. లూజ్ అవుతాయేమో అనుకుంటున్నాను నేను. రెండు ఆర్కేలోన, రెండేమి ఇది ఫుల్ హ్యాండ్స్, రెండు హాఫ్ హ్యాండ్స్, రెండు ఫుల్ హ్యాండ్స్. రేట్లు బాగా ఎక్కువగానే ఉన్నాయండి, కానీ క్లాత్ బాగుంది. ఇంకే ప్యాంట్ కూడా బ్రౌన్. ఓకే, ఇవి నాలుగు డ్రెస్సులు ట్యూషన్కి, ఇంట్లో కంటే మొన్న ఒక నాలుగు తీసుకున్నానండి, అది చూపించలేదు నేను, వేసింది యాప్లి. ఇవి ఇలాగా డైలీ యూజ్ కానీ తీసుకున్నాను. ఓకేనండి. ఇది చూపించమని చెప్తుంది. చిన్నపిల్లలు మనకి ఏదైనా చూపించమంటారు, మనం చూపించడం మంచిదే కదా. నాకు ఖాళీ లేక నేను చూపించట్లేదు. వేసేస్తానని వాళ్ళు అన్నది, నేను చూపించకపోతే నేను వేసేస్తాను అన్నది, ఎందుకులే చూపిస్తానని చెప్పి చూపించాను. ఓకేనండి. ఓకేనా, అందరికీ బాయ్, ఉంటాను, నమస్తే.